శుభోదయం అండి. పొద్దు పొద్దున్న ఏంటి కొబ్బరి ఏంటి, ఈ పిండి ఏంటి అనుకుంటున్నారా? సాంబార్ పొడి ఇంట్లోనే తయారు చేసుకుంటానండి ఎప్పటికప్పుడు. సాంబార్ కానీ పప్పుచారు కానీ చారు కానీ, సాంబార్కి సంబంధించిన పొడి ఇంట్లోనే, రసానికి సంబంధించిన పొడి ఇంట్లోనే, చారు పొడి కూడా ఇంట్లోనేనండి. మా పాప అయితే ఇవన్నీ రసం పొ సాంబార్ పొడి తయారు చేసింది. క్యాబేజీ కూరలోకి సాంబార్లోకి కొబ్బరి అన్నమాట, ఉల్లిపాయలు. నేను క్యాబేజీ ఉడకబెట్టానండి, ఫ్రై లాగా చేసేస్తాను ఉల్లిపాయలు వేసి. ఈరోజు కొబ్బరి ఉంది కాబట్టి కొంచెం పచ్చని పప్పు వేసి ఉడకబెట్టేసాను. చిటికెడు పంచదార వేసి క్యాబేజీ ఉడకబెడితే క్యాబేజీ వాసన రాదనమాట. క్యాబేజీ వాసన పడదు కదా చాలా మందికి. సో కొంచెం పంచదార వేసామనుకోండి క్యాబేజీ వాసన అనేది రాకుండా ఉంటుంది. సాంబార్కి అయితే పప్పు ముక్కలు ఉడికిపోతున్నాయి అనమాట. సాంబార్కి అయితే తాలింపు పెట్టేస్తున్నానండి. సాంబార్ అయితే అయిపోయిందండి. చూసారు కదా సాంబారు. సాంబార్ పౌడర్ ఎలా చేయాలో ఫుల్ వీడియోలో చూసేసేయండి, స్కిప్ చేయకుండా. రసం పౌడరు, సాంబార్ పౌడరు, ఇడ్లీ పొడి, కారపొడి, కరివేపాకు పొడి, అవిసె గింజల పొడి ఇవన్నీ కూడా లాంగ్ వీడియోస్లో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, క్యాబేజీ కూర అనమాట. నేను ఎక్కువ క్యాబేజీ ఉడకపెట్టనండి, ఫ్రై లాగా చేసేస్తాను ఆనియన్స్ వేసి. మా అక్కయ్య గారు అబ్బాయి వస్తున్నాడు, తనకి క్యాబేజీ ఉడకబెట్టేసి పచ్చిశనగపప్పు క్యాబేజీ ఉడకబెట్టి కొబ్బరి వేసి చేయాలి. తన కోసం అయితే ఇలా చేశాను అనమాట. అసలైతే ఫ్రై చాలా బాగుంటుంది. సో సాంబారు అయిపోయింది, వేడి వేడిగా సాంబారు క్యాబేజీ కూర అయిపోయింది అనమాట. ఉద్దిపప్పు, కొత్త చింతకాయ పచ్చడి, వెల్లుల్లిపాయ కారం, కుండలో పెరుగు అనమాట. నిన్న పొట్లకాయ కారం చేశాను కదా, అది ఉందండి.
నేను ఆడాను బాబు.
ఏం కాదు.
బియ్యపిండి, సగ్గుబియ్యము, మినపగుండ్లతో స్నాక్స్ అండి పిల్లలకి చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఇవి ఎన్ని రోజులు తిన్నా, వారం రోజులు తిన్నా కూడా మనకు గ్యాస్ ఫామ్ అవ్వదు. నేను శనగపిండితో అయితే వాడనండి. పక్కా వీ బియ్యపిండి ఎంత, సగ్గుబియ్యం ఎంత, మినపగుండ్లు ఎన్ని పక్కా కొలతలతో వీడియో పోస్ట్ చేశాను. ఒకసారి అందరూ కూడా ఆ వీడియోని చూడండి. ఉప్పు, కారం, బియ్యపిండి, సగ్గుబియ్యము, మినపగుండ్లతో మిల్లాడిచ్చేసానండి. పొడి బియ్యమే, కడిగి ఆరబోసిన బియ్యం అయితే కాదనమాట. సగ్గు బియ్యము, సన్న సగ్గు బియ్యం, లావు సగ్గు బియ్యం వేసాను, మినపగుండ్లు వేసాను. ఎన్నెన్ని కొలతలు వేసాను అనేది లాంగ్ వీడియో పోస్ట్ చేశాను ఆల్రెడీ, అది చాలామంది చూసారు, మీరు కూడా చూసేసేయండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి.
ఇది మురుగుల పిండి అండి. మురుగుల పిండి వచ్చేసి నక్షత్రం టైప్లో ఉంటుంది మనకి. ఇందిట్లో ఇలా అన్నమాట, ఇలా ఉంటుంది నక్షత్రం టైప్లో. చక్కగా అసలు చాలా బాగుంటుందండి మురుకులు. పచ్చిపిండి చూపిస్తున్నాను మీకు. ఈ పిండి కొలతలు వచ్చేసి రెండు కప్పులు బియ్య పిండికి రెండు గ్లాసులు నీళ్లు, ముప్పావు కప్పు పుట్నాల పప్పు అండి, వాము నువ్వులు. వాము నువ్వులు ఏంటంటే మనకి నోటికి చక్కగా పంటి కింద పట్టడానికి చాలా బాగుంటుంది అనమాట. కొన్న బియ్యం పిండి అయినా పర్వాలేదండి, బియ్యం కడిగి ఆరబోసుకోవాల్సిన పనేం లేదు. బియ్యం చెరిగేసి ఆ బియ్యం మిల్లు అడిచేసుకుని వచ్చాక పుట్నాల పప్పు మిక్సీ పట్టేసుకోవచ్చండి మెత్తగా, జల్లెడ తిప్పే పని కూడా లేదనమాట. చక్కగా వేడి నీళ్ళు రెండు ఏ కప్పుతో అయితే మీరు బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో నీళ్లు మరిగించుకోవాలన్నమాట. మరిగిన నీళ్ళని చల్లార్చుకొని ఈ పిండిలో పోసి కలుపుకోవాలి. బియ్యం పిండి రెండు కప్పులు, రెండు కప్పులు వేడి నీళ్లు, ఒక ముప్పావు కప్పు పుట్నాల పప్పు మిక్సీ పట్టిందనమాట. మొత్తం కలిపేసేసుకొని వాము వాము నువ్వులు వేసుకొని చక్కగా మురుగులు వండేసుకోండి. చూడండి మురుగులు ఎంత బాగా వస్తాయో. మనమైతే జంతికల్లో వేడి నూనె కానీ లేకపోతే బటర్ కానీ వేసుకుంటాము. దీనికి ఏం వేసుకుండే పని లేదనమాట. కొంచెం ఓపిక చేసుకొని బియ్యపిండి కూడా కొంచెం బాండీలో మాడకుండా వేయించుకున్నారనుకోండి ఇంకా సూపర్గా వస్తాయి అన్నమాట. సో మురుగుల ప్రాసెస్ చాలా ఈజీ అండి. బియ్యపిండి ఉంటే పుట్నాల పప్పు మిక్సీ పెట్టేసుకొని రెండు ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటున్నారో ఆ కప్పు వే వేడి నీళ్ళు నీళ్ళు వేడి చేసేసుకొని వాటితో కలుపుకుంటామేనండి. మీ ఆప్షన్ అండి. ఉల్లి ఉల్లి గింజలైనా వేసుకోవచ్చు, లేదా నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వాము కానీ వేసుకోవచ్చు. మీరు తినే స్పైసీని బట్టి ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు నేను మా పిల్లలు చిన్నప్పుడు చేశాను, చాలా తర్వాత మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. చాలా బాగుంటుంది టీలోకి. ఒక్కసారి ట్రై చేయండి పిల్లల కోసం. పిండి, జంతికల పిండి, చెక్కలు చెక్కలు చేసే విధానము, కజ్జికాయలు, చాలా రకాల పిండి వంటలు లాంగ్ వీడియోస్లో ఉన్నాయండి, ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయి. ఒకసారి అందరూ చూడండి. కొత్త సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే ఇవి పిండి వంటలు అడిగారు కాబట్టి మళ్ళీ చేస్తున్నాను. జంతికలాగా చేసుకోవచ్చండి. నేను పుల్లలుగా టీలోకి తీస్తున్నాను పిల్లల కోసం. మురుకులు అయితే అయిపోయినాయండి, జంతికలు కూడా అయిపోయినాయి అనమాట. మురుకులు చూసారా ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చాయో, కరు చాలా బాగుంటాయండి టీలోకి.